జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని చతుర్థాధ్యాయము ప్రారంభము, జ్ఞానయోగము ఒకటి రెండు మూడు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఒకటవ శ్లోకం. శ్రీ భగవానువాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు పలికెను, నాశము లేని ఈ యోగశాస్త్రమును నేను వివస్వానుకునకు సూర్యదేవునకు ఉపదేశించి తిని. వివస్వానుడు దానిని మానవజాతి పితైన మనువునకు ఉపదేశించెను. మనువు దానిని ఇక్ష్వాకు రాజునకు ఉపదేశించెను అని భావము. రెండవ శ్లోకం.
ఏవం పరంపరా ప్రాప్తమిమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్టః పరంతప.
దీని భావము, ఈ దివ్యజ్ఞానము ఈ విధముగా గురు శిష్య పరా పరంపరాక్రమమున గ్రహింపబడినది. రాజర్షులు దానిని ఆ విధముగా అవగతం చేసుకొనిరి. కానీ కాలక్రమమున పరంపర విచ్ఛిన్నమగుట వలన ఆ శాస్త్రము నశించినట్లుగా కనిపించుచున్నది అని భావము. మూడవ శ్లోకం. స ఏవాయం మయా తేద్య యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హేతదుత్తమం. దీని భావము, నీవు నా భక్తుడవు మరియు మిత్రుడవు కావున ఈ శాస్త్రపు ఉత్తమమైన రహస్యమును అర్థం చేసుకొనవలనని భగవానితో గల సంబంధమును తెలియజేయు పురాతన శాస్త్రమును నేడు నీకు తెలుపుచున్నాను అని భావము. జై శ్రీకృష్ణ అండి.